తెలివి మారి పలుకొని పలుకులు గొడవలు చురుక్కుమనుచున్నను. మామమగుట వలన నా మానసము శాంతిని కోరుచున్నది. కానిమ్ము కానిమ్ము, సత్ఫలితము మీరలే అనుభవింతురు. మామా వీర కామేంద్ర పరమపౌత్ర ఆది విష్ణావతారుడైన బ్రహ్మనాయుడు అనేక సంగర రంగంబుల సింగంబు వోలే వైరి మాతంగంబుల భంగమునర్చి మీ వంశముల కిసంబు చేకూర్చిన విషయము నీ వెరుంగుదువు. ఆతడి పట్టున అన్నదమ్ముల పోరాటమునకు వెరచి రక్తపాతమునకు వరువక మహాయోగ చందమ్మునను కన్పట్టుచున్నాడు. ఆతడే విజృంభించిన సాగర సప్త కంబులు పొంగి పొంగులు వారిని విరంగుదు మామా. ఆ మహనీయుడు ఒక్కడే కాదు మామా, సకల లక్షణ సమన్వితులై వివిధ వీధ ప్రవీణులై దిక్కోత్తమ శూర బాల వీరులు అనేకులు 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 కలరు. వారిలో కత్తి పగర గుండెలు చీల్చే రుధిరంబు వెచ్చగా కురులునాడు. మేము బండనమ్మున బట్టి దండునాడు. మామా మా దేవులు మధ్యక్రమార్తాండ తేజులై సమరాన తిరుగునాడు. కోల్పున్న చార్పున్న కొమ్మ భూపతి వైరి వక్షస్థలంబున వ్రచ్చునాడు. దిక్కుతోచక గుండెయల్ దిటవు తప్పి సంధి సేతకు చేతులు దాపునేని ఒక్కడేనయో నీ మొర్ర లెక్కగొనరు. దురంబున నాగమాంబ గాదిల నరసింగ భూపతులు ఎందరో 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 ఎల్గినా మాన్పలేరు. నా పలుకులు వాళ్ళకెల్చి సగపాలును సంగుమా మామ, నా పలుకులు ఆలకెల్చి సగపాలును సంగుమా, కీర్తి నిల్పుమా.
రీతి జనింప వారినిటు పెద్దల చేసి నుసింపనేలా విఖ్యాతి గలట్టి రాజులకు కయ్యము పెంపుగూర్చు గెలుడి ముమ్ము గర్వమందున మూతికి మీసమున్నా. అలరాజా, మీ మూతికి మేసమున్నా నాగమాంబ ముంజేతికి మేసమున్నదని చెప్పుమా, సత్వరమే ఏగుమా. ఓహో, అయినవా అలరాజం గారి ఆర్భాటములు? ఏమంటివి? మీ బ్రహ్మన్న అలిగినా ఈ నరసింగరాజు నాగమాంబలే మాన్పలేరా? వెర్రివాడ, నీచ జాతి గూడి నీచాతి నీచుడై చాపకూడు తిన్న సవట శక్తి అపర శక్తి నాగమాంబ గ్రహాన్నల జ్వాలల చిక్కి బూది నీలగాదే. అతడు కాక పై వీరులు బాలవీరులా? సదా సంగడిండ్రతో బంగరములాడుచు ప్రొత్తులు పుచ్చుచున్న మీ బ్రహ్మన్న గారి ముద్దుల తనయుడు ఎవరు? అలరాజా, బాలచంద్రుడు కూడా ఒక వీరుడగున? అతని చరిత్ర మేమెరుంగమా, మా ప్రజలెరుంగరా? నమ్మిన భామ జీవితము నటనటేటను ముంచి కామ సౌఖ్యంబుల గోరి ఎప్పుడు గణిక గృహ సీమల సంచరించు దద్దమ్మకు వైరి వీర సమరాంగణ ప్రాంగణ భూములందునన్, వైరి వీర సమరాంగణ ప్రాంగణ భూములందునన్ దిమ్మరిటెట్లు జల్లు నగరే పగవారల భామిని మణుల్ నగరే పగవారల భామిని మణుల్.
ఇది తన వీరత్వము. ఇక తక్కిన వారల గురించి చెప్పన పనియే లేదు. మాల కన్నమ్మ, మంగలి మల్లు, చాకలి చందు వీరల వీర శూర శిఖామణులు. అలరాజా, వీరలు క్రూర వృత్తికి పనికి వత్తురేమో కాని కలని వృత్తికి ఎలా పనికి వత్తురయ్యా అమాయకుడా.
సభాష్ నాగమ్మ గారు బహు చక్కగా చెప్పింది.
ఆ
బండన బండ వీరికి చాప తిండిగా తోచినదేమో.
కులములనెత్తుచుంటివా నాగమ్మ? ఏమంటివి ఏమంటివి? మంగలి మల్లు, చాకలి చందు, మాల కన్నమా?
చాకలి చందు, ఆ
నీవన్నా మాల కన్నమయ్య రేపటి నీ పాలిటి కాలయముడుగా మారగలడు.
ఆ
అంత్యమున నీకు దక్కి కీర్తి వినిపించు వినము.
ఆ
శకుని వలన శకుని వలన ముందు చచ్చరి కౌరవుల్ పలనాట ఏ పలనాట నాగమ్మ ఏ పలనాట ఒక భామ వలన ఒక భామ వలన అన్నదమ్ములంత నైరన్న దుష్కీర్తి దక్కు నీకు.
ఆ ఆ
మామ ఎన్ని విధముల బోధించినను మీ నాగమ్మ గారు సంధి కుదరనీయగా సంగరమునే కోరుచున్నది. ఇకనే పోయి వత్తును.
నాయన అలరాజా, ఎందులకింకను నా హృదయమున మాయను గాయం చేసిపోయేదవు? అన్యము పుణ్యము తెలియనట్టి వయసునా, అన్యము పుణ్యము తెలియనట్టి వయసున ముద్దులకు నా కన్న సుపుత్రిక విడచి కానలకేగిన నాటి నుండియో నిన్నే మతిల్ దళచి మును నేనొనరిచిన పాపమంతు కనులగార్చు బార్పముల కాచగలేనిక ఎల్లకాలము.
అల్లుడు రాచమల్లు, లేక లేక కలిగిన నా ఏకైక కుమార్తెను నీకోసగి నేను నరసింగరాజును కడకి నాగమ్మయు పడరాని పాట్లం పడుట ఈ పలనాటి సామ్రాజ్యాధికారం అంతయు నీ హస్తగతమనుచుటకే కదా. పిన్నవాడవు కావున బ్రహ్మన్న కుతంత్రములు ఎరుంగక మాట్లాడుతువి. జరిగిన దాన్ని మరసి అంతఃపురమున కరుగుదము రమ్ము.
అన్నగారు చెప్పిన మాటలన్నీ యథార్థములే అల్లుడు. మా ఇరు కుటుంబాలకు పేరింది ఒక్కతే కదా సంతానము. నా చేతులతో ఎత్తి ఉంచిన పేరిందేవి సౌఖ్యము కంటే నాకేమి కావలేదు. నాకా రాజ్యాధికారంపై మక్కువే లేదు. మీ దంపతులు ఇరువురు ఆనందముగా స్వర్గ సౌఖ్యములు అనుభవించడం కంటే నాకేమి కావలేను. ఏముందరు నాగమ్మ గారు?
అనుటకేమున్నదయ్యా నరసింగరాజ, కులభ్రష్టుడైన బ్రహ్మన్న దాస్యము నుండి మన అలరాజు విముక్తుడై ఈ పలనాటికి ప్రభు అయిన మాకత్యంత ఆనందదాయకమే కదా.
నాగమ్మ, పదవీ వ్యామోహం అన్నా నీకానందమే కావచ్చును. కన్న కూతురు కన్న మిన్నయైనదేమున్నదని మామలకు మహదానందమే కావచ్చును. కానీ ధర్మపక్షపాతైన దైవమునకు ఆనందము కావలదా? అశాశ్వతమైన సామ్రాజ్య స్త్రీ కాసించి శాశ్వత యశస్త్రీని విడనాడుట నామనం అంగీకరింపవలయునా? అయినను మా దంపతులకు విధి ఎట్లు లిఖించును అట్లే అగుగాక. చెప్పితి మీకు వారికి క్షేమము గోర్చటి వాడనగుట మీ ఒప్పిత పెట్టులోడినను తప్పదు నాగమ్మ సంధి సేతకు, తప్పదు యుద్ధమిర్వురకు, ధర్మమే గెల్తో అధర్మనాశనం ఎప్పుడు తప్పబోదు.
మహీపతి పోయి వచ్చెదన్.
అలరాజా, యుద్ధము తప్పదు తప్పదు తప్పదని ఇప్పటికి ఎన్ని మార్లో నుడివితివి. కయ్యానికై వెనుదీట కల్లోని మాట. కార్యమపుడి పట్టణ సమీపమును కథన రంగంగా నిర్ణయించుకుందాము. ససైన్యంగా తల్లిరమని మీ వారితో తెలుపుము.
అలరాజా, నీ రాక విని మేమెంత పరమానందము నుంటిమో అంత చింతను కూర్చి పేరమ్మ మోమాయను తిలకింపకు వెడలుచున్నావు. అలసట తీర ఇంత చల్లని పానీయమైన స్వీకరించి పొమ్ము. పెద్దవాడను, నా కోరిక మన్నింపు.
అటులనే మామ, మీ ఇచ్చ తీర్చుకుని.
నరసింహరాజా, చల్లని ద్రాక్షారసం తెప్పింపు.
అదేమిటయ్యా అట్లా అనుమానింతువు? గమనించినారా మహారాజా, పాషాణ హృదయుడైన ఆ బ్రహ్మన్న మనపైన ఎన్ని అనుమానములు కల్పించినాడు. పోనులేండు మహారాజా, ఈ పాత్రను తమరు స్వీకరించుడు.
అల్లుడు, మన పేరమ్మ నీ కోసం ప్రేమపూర్వకంగా పంపిన ద్రాక్ష పానీయం.
అలరాజా, ఇప్పటికైనా మీ అనుమానం తీరినదా? స్వీకరించుమయ్యా.
నాగమ్మ గారు, ఇక నే పోయి వత్తను.
మంచిది అలరాజా, ప్రశాంతంగా పొమ్ము.
ధర్మమే గెల్తూ
అవును కదా,
అధర్మనాశనం ఎప్పుడు తప్పబోదు.
తప్పదు.
పని చేసి నీ బిడ్డ ఓ శ్రీకాళనాగు, చేసింది కదే తుచ్చురాలా.
ఈ నాగమ్మ కాలనాగమ్మని ఎరుగక ఎదిరించి ప్రాణములు కోల్పోయినాడు. నరసింగరాజా, నీ పాలిసెని తొలగిపోయినదయ్యా, తొలగిపోయినది.
ఏమో నాగమ్మ గారు, మహారాజుకు తెలిసిన
ఆ విషయం నే చూసుకునేదా. ఆ నటరాజు నాట్యగతులు తప్పినను, శాంకరి తన శక్తిని కోల్పోయినను, ఈ నాగమ్మ మాట తప్పుటెరంగదు. నిన్నీ పలనాటికి ప్రభుండను చేయదనక ఈ నాయకురాలు నిద్రింపదు. ఇక నీవే యావత్ పలనాటికి ప్రభుండవు. ఇక నీవే యావత్ పలనాటికి ప్రభుండవు. ఇక నీవే యావత్ పలనాటికి ప్రభుండవు.
ఈ పల్నాడు ప్రభుత్వములకు ఈ ప్రభుండను నేనే, ఈ పల్నాడు రాజ్యమునకు ప్రభుండను నేనే, ఈ పల్నాడు ప్రభుత్వమునకు ప్రభుండను నేనే.